విశాఖలో డబుల్ డెక్కర్ బస్సులు ప్రారంభించిన ఏపీ సీఎం చంద్రబాబు. విశాఖపట్నాన్ని అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తోంది. విశాఖను ఇప్పటికే IT హబ్గా ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇందుకు తగ్గట్టుగా అక్కడ ఏర్పాట్లు చేస్తోంది. ఇందులో భాగంగా డబుల్ డెక్కర్ బస్సులను ప్రారంభించింది. ఈ బస్సులకు సీఎం చంద్రబాబు జెండా ఊపి ప్రారంభించారు. ఆర్కే బీచ్ నుంచి తొట్లకొండ వరకు బస్సులు నడవనున్నాయి. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, ఢిల్లీ, ముంబై, బెంగళూరుతో విశాఖకు పోటీ. విశాఖ ఆర్థిక రాజధానిగా, టెక్ హబ్గా ఎదగబోతోంది. విశాఖలో డేటా సెంటర్, సీ కేబుల్ ఏర్పాటు కానున్నాయని పేర్కొన్నారు.